ధన్యవాదం సార్. తదుపరి నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి అయిన శ్రీ జయతీర్థ గారిని, ప్రముఖ విద్యావేత్త పెద్దలు శ్రీ జయతీర్థ గారిని వేదికపైకి కార్యక్రమంలో మరియు శక్తిపీఠంను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉన్నా. నా పరిచయంలో మీరు చేసినటువంటి అంత గొప్పగా నేను అనుకోవట్లేదు. కాకపోతే ఏ పాఠశాలలో అయితే నేను చదివినానో ఆ పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా రావటం, ఆ పాఠశాలను అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతోనే కొంత కష్టపడి పనిచేసాం. కాకపోతే పరిచయంలో ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు, నేను అంతకు చేరుకోలేదని అనుకుంటున్నా. సరే, నా మీద ఉండేటటువంటి అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిపించి సన్మానం చేయటం నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ధన్యవాదం.